అయితే గత కొద్ది నెలలుగా ఓలా, ఊబర్, ర్యాపిడోలో డ్రైవర్లు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రధాన సమస్య ఏంటంటే రాడార్. రాడార్ అంటే ఒకప్పుడు ఒక కస్టమర్ ఏదైనా క్యాబ్ బుక్ చేస్తే ఒక డ్రైవర్కి మాత్రం ఒక బుకింగ్ వెళ్ళేది. ఆ డ్రైవర్ యాక్సెప్ట్ చేయకపోతే రెండో డ్రైవర్కి వెళ్ళేది. ఇప్పుడు ఈ రాడార్ సిస్టమ్ వల్ల ఒక కస్టమర్ ఏదైనా క్యాబ్ బుక్ చేసేటప్పుడు ఇమీడియట్లీ దగ్గరలో ఎవరు ఐదుగురు ఉంటే ఐదుగురికి ఒకేసారి బుకింగ్ వెళ్ళడం జరుగుతుంది. అదే పనిగా ఎప్పుడు బుకింగ్ వస్తుందని డ్రైవర్ అదే పనిగా మొబైల్ చూస్తూ ఒక ఒక చేత్తో స్టీరింగ్, ఒక చేత్తో మొబైల్ చూస్తూ ఉండవలసి వస్తుంది. ఎవరు ఐదుగురిలో ఎవరు ముందు యాక్సెప్ట్ చేస్తే వాళ్ళకి బుకింగ్ ఓకే అవుతుంది. ఈ రాడార్ సిస్టమ్ వల్ల అదే పనిగా మొబైల్ చూస్తూ ఉండడం వల్ల ఈ మధ్య కాలంలో చాలా యాక్సిడెంట్లు అయ్యాయి. అలాగే ఈ రాడార్ సిస్టమ్ వచ్చిన దాని నుంచి ప్రతి ఒక్క డ్రైవర్ కూడా పన్నెండు గంటల ఆన్లైన్లో ఉండి డ్యూటీ చేసే డ్రైవరు ఇప్పుడు అదే పనిగా మొబైల్ చూస్తూ ఉండడం వల్ల తలనొప్పి రావడం, కళ్ళంట నీరు కారుతూ ఉండడం వల్ల ఎనిమిది కేవలం ఐదు ఎనిమిది గంటలు మాత్రమే డ్యూటీ చేయగలుగుతున్నారు. ఈ రాడార్ సిస్టమ్ అనేది పూర్తిగా తీసివేయాలని, ఓలాలో కానీ ఊబర్లో కానీ ర్యాపిడ్లో ఇందులో కూడా ఉండకూడదని పూర్తిగా తీసివేయాలని. అలాగే కొత్తగా ఈ రీఛార్జ్ విషయం ఏదైతే రీఛార్జ్ ఉందో కొత్తగా ఇంతకు ముందు చట్టం ఉంది. చట్టంలో ఏదైనా ఓలా అవచ్చు, ఊబర్ ర్యాపిడోలో కస్టమర్ నుంచి వంద రూపాయలు వస్తే ఎనభై రూపాయలు డ్రైవర్కి వెళ్ళాలి, ట్వంటీ రూపీస్ అనేది కమిషన్ రూపంలో యాజమాన్యం తీసుకోవాలి. అది ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వం చట్టం అమలు చేసింది. కానీ ఇప్పుడు ఓలా, ఊబర్, ర్యాపిడో దానికి వ్యతిరేకంగా కస్టమర్లు ఉన్నా లేకపోయినా డ్రైవర్లు ఉంటే చాలు, విచ్చలవిడిగా కార్లు కొని ప్రతి ఒక్క డ్రైవర్లు ఆడైపోతే డ్రైవర్ ఉంటే చాలు. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఆన్లైన్లోకి వెళ్ళాలంటే కంపల్సరీ రీఛార్జ్. ఎందుకంటే కస్టమర్ దగ్గర నుంచి రావాల్సిన యాజమాన్యానికి ఇన్కమ్ అనేది డ్రైవర్ నుంచి వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా రీఛార్జ్ చేసుకునే విధంగా రీఛార్జ్ ఆప్షన్ కొత్తగా.